నేను చెప్పిన నాలుగు మూడు హక్కులు ఒక డీటెయిల్స్ చూసినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా అది వ్యక్తి చాకరీ కేసు ఆ ఇన్ఫర్మేషన్ దగ్గర వెళ్ళాలి డిసైడింగ్ అథారిటీ ఈ సాడియో కానీ కేసు మీ దగ్గరకి వచ్చినప్పుడు నా కూడా మీకెన్ హ్యావ్ ఎ ఓపెన్ డిస్కషన్ అప్పుడు నాకు డౌట్ వచ్చింది తెలియ వస్తాయి కాబట్టి గవర్నమెంట్ ఏది వచ్చినా సరే ఇన్ఫర్మేషన్ అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా వాంటెడ్ లీవరా కాదా అని చెప్పి అన్నప్పుడు విత్ మిటింగ్ స్టేట్మెంట్ తీసుకోవడం కానీ లేకపోతే మిగతా డిపార్ట్మెంట్స్ తో కన్వర్జెన్స్ అయితే సమన్వయంతో ఒక్కొక్క డిపార్ట్మెంట్ తో ఇది ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ పని లేదా లేబర్ డిపార్ట్మెంట్ పని అని ఏది లేదు ఇట్ ఇస్ కన్వర్జెన్స్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ లో కూడా చెప్పబడింది ఏంటంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో ఒక్కొక్క పోలీస్ డిపార్ట్మెంట్ రోల్ మనం చూసాం సో అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది లేబర్ డిపార్ట్మెంట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ మెడికల్ విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఇలా డిఫరెంట్ డిపార్ట్మెంట్ డిఫరెంట్ యూనిట్ రోల్స్ అనేవి రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ లో ఉన్నాయి నేను ఖచ్చితంగా మీకు సాఫ్ట్ కాపీ అనేది నేను పంపించగలను కంపల్సరీగా ఈ కేసెస్ మన చుట్టూనే ఉంటాయి మనకి సో జస్ట్ లెటెస్ పుట్టే లెన్స్ ఆ లెన్స్ పెట్టుకుని చూసినప్పుడు ఖచ్చితంగా తెలుస్తాయి మోస్ట్ వనరబుల్ సిచ్యువేషన్ లో ఉన్నాను నేను చెప్పినట్టు రీసెంట్ గా మేము కేసులో ఒక